హాయ్ అండి.
Hi hi.
Telangana films Gaddar awards న్యాయం జరిగిందంటారా? అసలు తెలంగాణ ఫిలిమ్స్ అని పెట్టి తెలంగాణ వాళ్ళకి తక్కువ ఇచ్చారు.
నాకు తెలిసి విజయ్ దేవరకొండ ఒక్కరికి ఇచ్చారు. అదేవిధంగా తెలంగాణ ప్రాంతంలో మంచి మంచి యాక్టర్స్ ఉన్నారు, తర్వాత డైరెక్టర్స్ ఉన్నారు. వీళ్ళకున్నా కూడా వీళ్ళకి అవార్డు ఎవరికి ఇవ్వడం చాలా బాధాకరమైన విషయం. ఇందులో కూడా మరి కుట్రకోణం జరుగుతుందా ఏం అర్థం కావట్లేదు. తెలంగాణను చూసుకుంటే మన హరీష్ శంకర్ ఉన్నాడు, తర్వాత వచ్చేసి సంపత్ నంది ఉన్నాడు. డైరెక్టర్స్ డైరెక్టర్లు కూడా అనేక మంది డైరెక్టర్లు ఉన్నారు. మరి వాళ్ళలో కూడా ఎవరికి ఇవ్వకపోవడం చాలా బాధాకరమైన విషయం. ఎందుకంటే వారికి నచ్చిన వాళ్ళు, వాళ్ళకి మాట ఎవరు వింటారో, వాళ్ళు చెప్తే అను వాళ్ళ కనుసైగలలో ఎవరు ఉంటారో వాళ్ళకి మాత్రం ఇస్తారు తప్ప ఇందులో కూడా తెలంగాణ ప్రాంతం మీద కూడా చిన్న చూపు చూసి కుట్రకోణం చేసిరని చెప్పేసి అనుకుంటున్నాను.
అండ్ అండ్ మన తెలంగాణ ఫిలిం ఛాంబర్స్ నుంచి కూడా ఎవ్వరు కూడా, అంటే అంత పెద్ద ఆయన ఉన్నారు తెలంగాణ ఫిలిం ఛాంబర్ చైర్మన్ కూడా కనిపించలే, మీరు చూసారా?
అవునవును చూసిన. మన తెలంగాణ ఫిలిం కార్పొరేషన్ చైర్మన్ అయితేనే దిల్ దిల్ రాజు గారు.
అది ఆయన Telugu Telugu film.
Okay.
Telangana film chamber వేరే, తెలుగు ఫిలిం ఛాంబర్ వేరే.
మా తెలంగాణలో ఎందుకంటే కావాలని చెప్పి చేస్తారు. ఇక్కడ ఏంటంటే ఇక దిల్ రాజు లీడ్ చేస్తున్నాడు, కానీ దిల్ రాజుకు ఎవరైతే వస్తాదుకుంటారో ఎవరైతే ఉంటారో వాళ్ళ మీదనే ఫోకస్ చేస్తారు తప్ప తెలంగాణ నుంచి ఇంకొకరిని తీసుకొచ్చినాం అనుకో, ఈ దిల్ రాజు ఎక్కడ క్రేజ్ తగ్గిపోతుందో, ఆయన మార్కెట్ ఎక్కడ పడిపోతుందో, వీళ్ళని ఎక్కడికి పైకి వస్తారో అని చెప్పేసి ఏదో కుట్ర కోరిన ముందు తప్ప ఇవాళ తెలంగాణ నుంచి కంపల్సరీ తెలంగాణ ఫిలిం ఇండస్ట్రీ అంటే కంపల్సరీ ఆయన అవార్డు వేయడం జరుగుతుంది. రాష్ట్రం వాళ్ళది, అన్ని రాష్ట్రం తెలంగాణది, ఆ ఇండస్ట్రీ వాళ్ళ కిందకి వస్తుందండి, తెలంగాణ కిందకి వస్తుంది కదా. తెలంగాణ లీడ్ చేయాలి కదా, మరి వేరే వాళ్ళు లీడ్ చేయడం అనేది సరికాదు. ఏదైనా కూడా తెలంగాణలో తీసుకొని వాళ్ళకు ఒక ప్రియారిటీ ఇస్తే కూడా వేరుంటుంది. ఎందుకంటే మా దగ్గర స్టూడియోలు ఉన్నాయి, తెలంగాణ స్టూడియోలు, ఆ ఇండస్ట్రీ నడిచేది తెలంగాణలో. ఇలా తెలంగాణలో ప్రియారిటీ లేకపోవడం ఎంత బాధాకరమైన విషయం. దిల్ రాజు గారు గుర్తుపెట్టుకోవాలా మీరు. మీరు తెలంగాణ ఉన్నటువంటి యాక్టర్ల మీద, డైరెక్టర్ల మీద, ప్రొడ్యూసర్ల మీద మీ పెద్దతనం చేసి మీ ఇష్టం వచ్చినట్టు చేసి వాళ్ళ జీవితాలతో ఆట ఆడుకుంటే గిట్ట కంపల్సరీ రాబోయే రోజులలో మీకు పరిణామాలు తప్పాయని చెప్పేసి హెచ్చరిస్తున్నా మీకు.